హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి ఈ హెల్దీ డ్రింక్స్ని ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి, వీటిని తీసుకుంటే మనకు వచ్చేటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూసేయండి. షుగర్ లేని వాళ్ళు కొంచెంగా ఈ విధంగా తేనెని వేసుకొని కలుపుకొని సిప్ చేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళు ఉత్తగా తాగేయచ్చండి, బాగుంటుంది. అయితే ఈ డ్రింక్ని మనము వీక్లీ ట్వైస్ తీసుకునే విధంగా మన మెనూలో చేర్చుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఇంత కప్పు కాకుండా దీంట్లో సగము, పిల్లలకైతే ఆ సగంలో కూడా ఇంకొంచెం సగం ఇచ్చి వాడుకోండి. ముందుగా మనము బ్రేక్ఫాస్ట్ తర్వాత తయారు చేసుకునే టీ కోసము అక్కడ చూపిస్తున్న విధంగా కొంచెంగా అల్లము, ఒక ఏలక్కాయి, కొంచెంగా దాల్చిన చెక్క తీసుకొని వాటిని మొత్తాన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కప్పు నిండుగా మనకి టీ తయారయ్యే విధంగా వాటర్ పోసుకొని, కొంచెంగా ఎక్కువే పోసుకోవాలండి. మనం తయారు చేసిన తర్వాత ఆ కప్పు నిండుగా అయ్యేటట్లుగా వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. మనము వేసినటువంటి దాల్చిన చెక్క, ఏలక్కాయి, అల్లము అనేది మన ఎపటైట్ని పెంచుతాయండి. అందుకని చెప్పి మనము బ్రేక్ఫాస్ట్ తర్వాత తీసుకున్నట్లయితే బాగా జీర్ణం తీసుకున్నటువంటి హెవీగా తీసుకున్నటువంటి బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉన్నట్లయితే అది చక్కగా జీర్ణమవుతుందండి. బ్రేక్ఫాస్ట్ తీసుకున్నప్పుడు మాత్రమే ఇది తీసుకోవాలి. అంటే అలా కాకుండా రాగి జావ కానీ ఓట్స్ అలా తీసుకున్నప్పుడు కాకుండా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అప్పుడు మాత్రము ఇది తీసుకోవాలి. ఇది తెరిలిన తర్వాత మనము ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత అప్పుడు తీసుకోవాలి. షుగర్ ఏమీ వేయకూడదు. ఈ విధంగా తెరులుతూ ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత వడగట్టుకోవాలి. లంచ్ కోసం మనము ప్రిపేర్ చేసుకునే టీ కోసము ఈ స్పూన్లో హాఫ్ ధనియాలు, హాఫ్ జీలకర్ర, హాఫ్ సోంపు వేసుకొని మనం ప్రిపేర్ చేసుకునేటువంటి టీ ఈ కప్పు క్వాంటిటీకి ఫుల్గా వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
మనము వేసినటువంటి ధనియాలు, సోంపు, జీలకర్ర అనేవి మనము హెవీగా తీసుకున్నటువంటి ఫుడ్ వలన, లంచ్లో తీసుకున్నటువంటి ఫుడ్ వలన మనకి ఏమైనా అసిడిటీ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ, sugar levels up and downs కాకుండా బాగా ఉండేటట్టు చేస్తుంది. జీలకర్ర అనేది మన జీర్ణ సమస్యలను దూరం చేస్తుంది, గ్యాస్ ఎసిడిటీని తగ్గిస్తుంది. ధనియాలు లివర్ అనేది ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుంది, జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. సోంపు అనేది మనకి ఏమైనా హెవీగా ఫుడ్ తీసుకునేటప్పుడు వచ్చేటువంటి కడుపులో మంటను తగ్గిస్తుంది, అజీర్తి సమస్యల్ని దూరం చేస్తుంది. ఇవంతా కాకుండా ఈ మూడు కూడా మనం తిన్నటువంటి ఆహారము మారినప్పుడు మనము హెవీగా బరువు పెరగకుండా కంట్రోల్ చేస్తుంది. చూడండి, ఈ విధంగా తెల్లిపోయినటువంటి ఈ టీని ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ కప్పులో పోసేసుకోవాలి. డిన్నర్ తర్వాత మనము ప్రిపేర్ చేసుకునేటువంటి టీ కోసము ఒక చిన్న దాల్చిన చెక్క, ఈ స్పూన్తో హాఫ్ స్పూను సోంపు, కొంచెంగా ఒక 4-5 చామంతి పువ్వుల రెక్కల్ని తీసుకోవాలండి. చామంతి టీ అనేది దాదాపుగా అందరూ వాడుతూనే ఉంటారు. ఈ చామంతి అనేది మనకి నైట్ టైం తీసుకున్నట్టయితే చామంతి రెక్కల్ని నిద్రలేమి సమస్య అనేది మనకు ఉండకుండా దూరం చేస్తుందండి. ఈ చామంతి పువ్వుని మనము నాటు చామంతి దొరికితే నాటు చామంతిని శుభ్రంగా కడిగి ఈ విధంగా నీడలో ఎండబెట్టుకోవాలండి. ఇది నాటు చామంతి కాదు, హైబ్రిడ్ చామంతేనండి. హైబ్రిడ్ చామంతి కూడా మనం వాడుకోవచ్చు. నాటు చామంతి అయితే the best అండి. మనకు మార్కెట్లో క్యామమైల్ లేదా చామమైల్ అనే పేరుతో ఈ నాటు చామంతి టీ ప్యాకెట్స్ కూడా దొరుకుతాయండి. వాటిని తీసుకొని మనము యూజ్ చేసుకోవాలి. ఈ చామంతులకి కొంతమందికి వామిటింగ్స్ అవుతాయండి. అలర్జీ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళు వేసుకోవద్దండి. సోంపు, దాల్చిన చెక్క వేసుకుంటే సరిపోతుంది. ఏమైనా పెద్ద పెద్ద మెడికేటెడ్ వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా చామంతి రెక్కల్ని యూజ్ చేయొద్దండి. అలా కాకుండా నార్మల్గా ఉన్న వాళ్ళైతే వాడుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు, క్యాన్సర్ వంటి వాటికి ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాడద్దండి. సర్జరీలు జరిగిన వాళ్ళు కూడా వాడద్దు.
చెప్పడం మర్చిపోయానండి, పాలిచ్చే తల్లులు కూడా ఈ క్యామమైల్ అదే చామంతి పువ్వుల్ని వేసుకోవద్దండి, రెక్కల్ని. అలానే హార్ట్ ప్రాబ్లమ్స్ బాగా ఫేస్ చేస్తున్న వాళ్ళు కూడా వాడుకోవద్దు.